నమస్తే, welcome to four sides T V. రైతుల వరి పంటకు సంబంధించి ఏ సీజన్ వచ్చినా చాలు, అక్కడ ఆ అధికారిపై ఎప్పుడూ విమర్శలు వస్తూనే ఉంటాయి. ఇన్ని విమర్శలు వస్తున్న ఆ అధికారిపై ఉన్నతాధికారుల చర్యలు తీసుకున్న దాఖలాలు లేవు. ఈ విషయంపై రైతులు ప్రతిసారి నెత్తి నోరు కొట్టుకున్నా పట్టించుకునే నాథుడే కరువయ్యారు. ఆ రైతుల సమస్యలేమిటో, అధికారులు ఏమంటున్నారో ఈ స్టోరీ ద్వారా తెలుసుకుందాం.
kamareddy జిల్లా బీర్కూర్ మండలం బేరింగిడ్డి బీర్కూర్ గ్రామ రైతులు మండలంలోని సిద్ధివినాయక ఇండస్ట్రీస్లో వరి ధాన్యం కొలతలు తక్కువగా రావడంతో సొసైటీ సెక్రటరీ విఠల్పై రైతులు వాగ్వాదానికి దిగారు. రైతులకు ప్రతి సీజన్లో ఇలాగే కొలతలు తక్కువగా వచ్చి నష్టపోతూ ఉంటారు. తూనిక వేయటంలో అవకతవకలు జరుగుతున్నాయి. రైస్ మిల్లర్లతో సొసైటీ సీఈఓ చేతులు కలిపి రైతులను నిలువుదోపిడీ చేస్తున్నారని రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆరుగాలం కష్టపడి పండించిన పంటలకు ఏదో రకంగా ఒకవైపు నష్టం జరుగుతుండగా మరోవైపు దళారులతో అధికారులు చేతులు కలపటంతో రైతులకు మరింత నష్టం జరుగుతోంది. ఇందులో భాగంగా మండలంలోని ఒక రైతు నుండి తొంభై క్వింటాళ్ల ధాన్యాన్ని సొసైటీ సిబ్బంది పీపీసీ ద్వారా తూకం వేసి బీర్కూర్ రైస్ మిల్కు పంపగా అక్కడ ఐదు క్వింటాళ్ల ధాన్యం తక్కువగా రావడంతో రైతులు తహసీల్దార్ కార్యాలయం ఎదుట బైఠాయించారు. జరుగుతున్న అవకతవకలపై తహసీల్దారు సదరు రైస్ మిల్లు వెయిటింగ్ మిషన్ తూకం కొలతలపై సంబంధిత అధికారులకు సమాచారం అందించారు. ఈ అంశంపై సివిల్ సప్లై ఎన్ఫోర్స్మెంట్ అధికారులు సదరు రైస్ మిల్లు వేయింగ్ మిషన్ తూకంపై విచారణ చేయగా అసలు కథ బయటపడింది. సొసైటీ పీపీసీలలోనే పొరపాటు జరిగిందని ఆ సొసైటీ అధికారి ఉన్నతాధికారులకు వివరణిచ్చారు.
పట్ట పాస్బుక్ అడిగితే బెంకు బతిమిలాడితే కూడా బెంకుల బుక్ అడిగితే ఇయ్యలేదు ఆయన.
ఎవరికి అడిగినావు?
మళ్ళీ ఇట్టాడు ఇయ్యరు సార్, పంచుకొని ఇస్తామంటే ఇయ్యలే. అవి కట్టిపించుకునడం వల్ల ఆ పైసలు మరి బ్యాంకులో ఒక బర్రెకు మూడు వేల రూపాయలు అడ్డి కడ్డి చేసి పదివేల రూపాయలు అవి కట్టుకున్నాడు. అవి పదివేలు మరి ఈయనకి ఇచ్చిన పైసలు అంటే ఎట్లా పదమూడు గుంటల పొలం పోయింది సార్ ఆయన చేసిన పుణ్యానికి. కొంచెం టైటిల్ ఆ రోజు ఇస్తుంటే కొలుచుకొని ఇచ్చేస్తుంటే.
ఇప్పుడు జీవిత జీవితంలో మేము మర్రా ఆ భూమిని కానకుంట పరిస్థితి తెచ్చిండు సార్. ఒక్క రోజు బుక్ చేతందుకు
అంటే నీకే ఇవ్వలేదా వేరే వాళ్ళ?
పెట్టిండు సార్ సంతకాలు. అన్న ఇస్తావా టైటిల్ ఇయ్యవా, లేకపోతే అన్నకు ఇప్పుడు ఫోన్ చేయాలంటే అందరికి పెట్టిండు సార్ సంతకాలు, నా ముందర పెట్టిండు.
నువ్వు నువ్వు బ్యాంక్లో ఏమన్నా బా మరి వాళ్ళు
ఉన్నని ఉన్న వాస్తవం ఆట వాస్తవం మాట వాస్తవమే, కానీ ఒక్కరోజు కొలుచుకున్నాను కదా సార్.
వేరే వాళ్ళకి ఎట్లా ఇచ్చింది మరి?
వేరే వాళ్ళకు వేరే ఆ పేరు వీళ్ళ పేరు చెప్తా అంటే లీడర్ బుక్కులు బట్టి పెట్టిండు. ఏదైనా ఇంతకన్నా అన్యాయం వస్తారు కానీ కొని కనీసం కట్టుకునే ఇచ్చిండు సార్.
డబ్బులు అడిగిండు ఏమన్నా?
ఆ కట్టుకొని ఇచ్చిన దానికి నేను ఇంత నష్టపోయిన పదమూడు గుంటల భూమి అమ్మేసి ఇచ్చిండు ఆయన చేసిన పుణ్య ఘనకార్యం వల్ల.
సంబంధించి బిర్కూరు మరియు బరంగిడి గ్రామస్తులు నా దగ్గరికి రావడం జరిగింది. మరియు వారు రావడానికి గల కారణము మెయిన్గా మన సొసైటీలో తూకం వేసిన ప్యాడీకి మరియు రైస్ మిల్ యందు తూకం వేసిన ప్యాడీకి వ్యత్యాసం ఉంటుందని, మరి రైస్ మిల్ వారు కొంచెం తరుగు ఎక్కువ తీస్తున్నారని దాని మీద నా దృష్టికి తీసుకురావడం జరిగింది. అట్టి దాని విషయం మీద ఏఈఓ గారిని ఆదేశించడం జరిగింది. ఒకసారి ప్యాడీ నాణ్యతను పరిశీలించి దాన్ని బట్టి ఎంతవరకు మనము తరుగు తీయొచ్చు అనేది అసెస్మెంట్ చేయమని చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా మరియు తూనికలు మరియు కొలతల డిపార్ట్మెంట్ వారికి మేము ఆ తూకంలో ఏమైనా అవకతవకలు ఉన్నాయనే దాని దృష్టి మీద వెరిఫికేషన్ గురించి పై అధికారులకు నివేదిస్తాము. మరియు ఆ రట్టి అట్టి రైస్ మిల్ నందు కూడా మేము ప్రత్యక్షంగా పర్యవేక్షణ జరిపి ఏదో రైతులు పేర్కొన్నట్టుగా ఏదైనా ప్రూఫ్ అయితే మాత్రము దాని మీద చర్య తీసుకోవడానికి పై ఆఫీసర్లకు పంపించడం జరుగుతుంది.
ముందు మా రైస్ మిల్కి డిఎస్ఓ గారును, ఏఎస్ఓ గారు, డిటి సురేష్ సార్ గారు మరియు మిగతా సిబ్బంది వచ్చి మా పేమెంట్ విషయం, మా బుక్స్ అవన్నీ చెక్ చేయడం జరిగింది. యాక్చువల్గా జరిగిన సందర్భం ఏంటంటే, బీర్కూరు పిఎస్సిఎస్ పరిధిలోని పీపీసీ బీర్కూరులో పేమెంట్ చేశారు మొన్న రెండు లారీలు. దాంట్లో భాగంగా అక్కడికును ఇక్కడకు నాలుగు క్వింటాల చిల్లర డిఫరెన్స్ వచ్చిందని వాళ్ళు రైతులు అక్కడ చెప్పడం జరిగింది. దాని విషయంలో మా దగ్గరకు వచ్చి చూడగా పీ పీపీసీకి సంబంధించిన ఎలక్ట్రికల్ పేమెంట్ ఏదైతే ఉందో కాంటా అది చెడిపోవడం జరిగిందని అనుకుంటున్నాను నేను. అక్కడ వాళ్ళ పీపీసీలో వాళ్ళ ప్రాబ్లం ఏది ఉందో వాళ్ళ దాంట్లో ఉంది, మా దాంట్లో ఎట్లాంటిది లేదు. వాళ్ళు వచ్చి ఇంతకుముందు చూసుకొని వెయిట్స్ అండ్ మెజర్మెంట్స్ సార్ వాళ్ళకు కూడా మాట్లాడారు. వాళ్ళు ఇప్పుడు ఈరోజు వచ్చిన సార్లు కూడా చూసుకున్నారు. అక్కడ ప్రాబ్లం మా దాంట్లో ఏం వెళ్ళలేదు. అది ఏదున్నా అక్కడ పీపీసీలో జరిగినటువంటి పేమెంట్లోనే ప్రాబ్లం వచ్చిందని చెప్పేసి అక్కడ సీఓ గారు కూడా అక్కడ కింది స్థాయి సిబ్బందితో మాట్లాడి తెలుసుకోవడం జరిగింది. దాన్ని కూడా మన డిఎస్ఓ గారు వెయిట్స్ అండ్ మెజర్మెంట్ వాళ్ళకు కూడా ఫోన్ చేసి చెప్పడం ద్వారా వాళ్ళు కూడా వచ్చి ఆ పేమెంట్ను చెక్ చేస్తామని చెప్పి చెప్పారు. మా దాంట్లో ఎట్లాంటి ప్రాబ్లం లేదు. మా దగ్గర అన్ని రికార్డ్స్ అన్ని మేము చూపించడం జరిగింది. మాకు ఈ విషయంలో ఎట్లాంటి మాకు సంబంధం లేదు.
యాసంగి వానాకాలం కొనుగోలుకు సంబంధించి ఎప్పుడూ ఆ అధికారితో రైతులకు ఇబ్బందులు జరుగుతూనే ఉంటాయి. అయినా ఉన్నతాధికారులు ఆయనపై ఎలాంటి చర్యలు తీసుకోవటం లేదన్న విమర్శలు బీర్కూర్ మండల రైతుల్లో వినిపిస్తున్నాయి. ఈ క్రమంలో రైతుకు జరిగిన నష్టంపై ఇప్పటి వరకు ఎలాంటి న్యాయం చేయలేదు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండాలి అంటే ఆ అధికారిపై చర్యలు తీసుకోవాలని రైతులు కోరుతున్నారు.